Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కలికిరి మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. నిన్నటికంటే పెరిగిందా తగ్గిందా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసి ఇరవయో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంక ఇక్కడ కలికిరి మార్కెట్లో అయితే పదిహేను కేజీల బాక్సులు ఉంటాయి. ధరలు చూసుకుంటే సేమ్ నిన్నట్లాగే ఉంది ధర అనేది. ఇంక ఇక్కడ ఈ అన్క్వాలిటీ కాయలు తీసేస్తే నాలుగు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల దాకా పడుతుంది. Four hundred rupees to thousand rupees దాకా అయితే పడుతుంది పదిహేను కేజీల బాక్సు కలికిరి మార్కెట్లో. ఈ థౌజండ్ రూపీస్ అనేది మండీకి ఒకటి ఒక లాటు, రెండు లాట్లు, మహా అంటే మూడు లాట్లు పడుతున్నాయి. ఎక్కువగా టాప్ ధర అనేది తొమ్మిది వందల రూపాయలు, తొమ్మిది వందలు, తొమ్మిది వందల ఇరవై, ఎనిమిది వందల ఎనభై, తొమ్మిది వందల నలభై ఈ టాప్ ధరలు అనేది ఎక్కువగా పడుతున్నాయి. ప్రతి ఒక్క క్వాలిటీ ఉన్న కాయకైతే ఈ ధరలు పడుతున్నాయి. అక్కడక్కడ మాత్రమే తొమ్మిది వందల ఎనభై, వెయ్యి.